శ్రీమాత్రే నమః. ఆటగదరా శివ ఆటగద కేశవ, ఆటగదరా శివ ఆటగద కేశవ, ఆటగదరా శివ ఆటగద కేశవ, ఆటగదరా నీకు అమ్మ తోడు. ఆటగదరా శివ ఆటగద కేశవ. ఆటగద గణపతిని తిరిగి బ్రతికించేవు, ఆటగద గణపతిని తిరిగి బ్రతికించేవు, కళ్ళు మూయిట మొదటి ఆట నీకు. ఆటగద మాయకే మాంగళ్యమును గట్టి, ఆటగద మాయకే మాంగళ్యమును గట్టి, కామదహనము సయ్యాట నీకు. ఆటగదరా శివా ఆటగద కేశవ, ఆటగదరా శివ ఆటగద కేశవ, ఆటగదరా నీకు అమ్మ తోడు. ఆటగదరా శివ ఆటగద కేశవ. ఆట బ్రహ్మకు సృష్టి అంతమే నీ దృష్టి, విష్ణుమాయలు కూడా ఆట నీకు. ఆట బ్రహ్మకు సృష్టి అంతమే నీ దృష్టి, విష్ణుమాయలు కూడా ఆట నీకు. ఆట చదువుల తల్లి ఆట బంగారు వల్లి, ఆట చదువుల తల్లి ఆట బంగారు వల్లి, ఆటగద శ్రీచక్ర సంచారిణి. ఆటగదరా శివ ఆటగద కేశవ. ఆటగదరా నీకు ఆదిశంకర బోధ, ఆటగదరా నీకు ఆదిశంకర బోధ, ఆటగద అద్వైత సిద్ధాంతము, ఆటగదరా నీకు చతురంగ కేళనం, ఆటగదరా నీకు చతురంగ కేళనం, జీవులే పావులై ఆట నీకు. ఆటగదరా శివ ఆటగద కేశవ. ఆటగదరా నీకు సాలీడు బూడిదై, ఆటగదరా నీకు సాలీడు బూడిదై, ఆటగద శ్రీకాళహస్తి నీకు. ఆటగదరా నీకు పడగ పగిలిన పాము, ఆటగదరా నీకు పడగ పగిలిన పాము, ఆటగద శ్రీకాళహస్తి నీకు. ఆటగదరా నీకు హతమైన గజరాజు, ఆటగద శ్రీకాళహస్తి నీకు. ఆటగదరా నీకు అడవిలో లింగమా, ఆటగదరా నీకు అడవిలో లింగమా, ఆటగదరా నీకు కోయ కన్ను. ఆటగదరా శివ ఆటగద కేశవ. ఆటగదరా నీకు కీటకమ్ముల గూడ పక్షులకు ఆహారమైనయప్పుడు. ఆటగదరా నీకు కీటకమ్ముల గూడ పక్షులకు ఆహారమైనయప్పుడు. ఆటగదరా నీకు పక్షి అండాలకై, ఆటగదరా నీకు పక్షి అండాలకై సర్పాలు వృక్షాలు బ్రాకువేళ. ఆటగదరా శివా ఆటగద కేశవ. ఆటగదరా శివ ఆటగద కేశవ ఆటగదరా నీకు అమ్మ తోడు. ఆటగదరా శివా ఆటగద కేశవ. ఆటగదరా నీకు పాము పడగల పైన గురు చూసి విసిరేటి గద్దగోరు. ఆటగదరా నీకు పాము పడగల పైన గురు చూసి విసిరేటి గద్దగోరు. ఆటగదరా నీకు ఆయువుడిగిన పక్షి, ఆటగదరా నీకు ఆయువుడిగిన పక్షి మేనిపై వేలాది కీటకాలు. ఆటగదరా శివా ఆటగద కేశవ. ఆటగదరా నీకు అమృతాభిషేకము, ఆటగదరా నీకు అమృతాభిషేకము. ఆటగదరా నీకు బూదిపోత, ఆటగదరా నీకు పాషాణమున జలము, ఆటగదరా నీకు పాషాణమున జలము. ఆటగద జలధిలో అగ్నికీల. ఆటగదరా శివా ఆటగద కేశవ. ఆటగదరా శివా ఆటగద కేశవ. ఆటగదరా శివ ఆటగద కేశవ ఆటగదరా నీకు అమ్మ తోడు. ఆటగదరా శివా ఆటగద కేశవ. ఆటగదరా శివ ఆటగద కేశవ రెండు రూపాలైన ఒకటి నీవు. ఆటగదరా శివ ఆటగద కేశవ రెండు రూపాలైన ఒకటే నీవు. ఆటగదరా నీకు అన్నపూర్ణ ప్రియా, ఆటగదరా నీకు అన్నపూర్ణ ప్రియ ఆకలికి భిక్షటనట నీకు. ఆటగద జననాలు ఆటగద మరణాలు మధ్యలో ప్రణయాలు ఆట నీకు. ఆటగద జననాలు ఆటగద మరణాలు మధ్యలో ప్రణయాలు ఆట నీకు. ఆటగద సొంతాలు ఆటగద పంతాలు, ఆటగద సొంతాలు ఆటగద పంతాలు ఆటగద అంతాలు ఆట నీకు. ఆటగదర శివా ఆటగద కేశవ. ఆటగదరా నలుపు ఆటగదరా తెలుపు, ఆటగదరా నలుపు ఆటగదరా తెలుపు, నలుపు తెలుపుల గెలుపు ఆట నీకు. ఆటగదరా మన్ను ఆటగదరా మిన్ను, ఆటగదరా మన్ను ఆటగదరా మిన్ను, మిథ్యలో ఉంచి ఆడేవు నన్ను. ఆటగదరా శివా ఆటగద కేశవ. ఆటగదరా నీకు అర్చించు భక్తులను అష్ట కష్టాల.